అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S H life vlog. ఈరోజు నా వీడియో ద్వారా ఇలాంటి భార్య అంటే ఇలాంటి లక్షణాలు కలిగిన భార్య కనుక మీకుంటే మీ ఇల్లు సిరి సంపద నిండిపోతుందని చెప్తున్నారు. నేను కాదు, చాణక్యులు వారు. ఆయన నీతిశాస్త్రంలో చెప్పినటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. భార్యలో ఈ లక్షణాలు ఉంటే భర్త ధనవంతుడు అవుతాడట, ఇల్లు స్వర్గంలో మారుతుందట. ఆచార్య చాణక్యుల వారు మన జీవితానికి సంబంధించిన అనేక విషయాలను నీతి శాస్త్రంలో బోధించారు. అనేక అంశాలను, సమస్యలను ప్రస్తావించడంతో పాటు వాటి తగినట్లుగా పరిష్కారాల గురించి కూడా వివరించారు. అందుకే చాణక్యుల వారు చెప్పిన నీతి సూత్రాలు ఇప్పటికీ ఉపయోగపడుతుంటాయి. ఆచార్య చాణక్యుల వారు చెప్పిన మానవ జీవితానికి సంబంధించిన అనేక విషయాలను నీతి శాస్త్రంలో బోధించారు. అనేక అంశాలను, సమస్యలను ప్రస్తావించడంతో పాటు వాటి తగినట్లుగా పరిష్కారాల గురించి కూడా వివరించారు. అందుకే చాణక్యుల వారు చెప్పిన నీతి సూత్రాలు ఇప్పటికీ ఉపయోగపడుతుంటాయి. చాలామంది తమ జీవితంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడేందుకు చాణక్య నీతి చాణక్య నీతిని ఇప్పటికీ పాటిస్తున్నారు. వైవాహిక జీవితం, వృత్తి, ఆరోగ్యం, మానవ ఉద్యోగానికి సంబంధించిన అనేక విషయాలు నీతి శాస్త్రంలో చాణక్యుల వారు వివరించారు. ఈ విధానాలను అనుసరించడం ద్వారా ఒక వ్యక్తి తన జీవితాన్ని విజయవంతం చేసుకోవడంతో పాటు ఉన్నత స్థానానికి అధిగమించవచ్చని చాణక్యుల వారు చాటి చెప్పారు. అయితే కుటుంబాన్ని సమిష్టిగా ఉంచడంలో స్త్రీలది ముఖ్య పాత్ర. పురుషుడికి స్త్రీల మద్దతు ఉంటే ఆ ఇల్లు స్వర్గంగా మారుతుంది. అదేవిధంగా చాణక్యులు దీనికి సంబంధించిన నైతిక నైతికత గురించి ప్రస్తావించారు. స్త్రీ పురుషుల స్వభావం ఎలా ఉండాలి? ఇక్కడ పేర్కొన్న కొన్ని లక్షణాలను కలిగి ఉన్న స్త్రీలను ఎప్పుడూ వదులుకోవద్దని చాణక్యుల వారు పురుషులకు సలహా ఇచ్చారు. అవేంటో చూద్దాం. అయితే కొన్ని లక్షణాలు మనిషిని పతనం అంచుకు తీసుకెళ్తాయని, పుట్టుకతో వచ్చే కొన్ని లక్షణాలు విజయం వైపును తీసుకెళ్తాయని ఆచార్య చాణక్యుల వారు విపులంగా వివరించారు. పురుషులు మహిళల జీవితం గురించి, వైవాహిక జీవితం తర్వాత పరిస్థితుల గురించి ఆనాడే అంచనా వేశారు. వైవాహిక జీవితంలో పురుషుడికి స్త్రీ వెన్నుముకగా ఉంటే ఎన్నో సమస్యలతో పోరాడవచ్చని వివరించారు. పురుషులు తమ భాగస్వామి అంటే భార్యపై ఆశలు వదులుకోకూడదని, మహిళలు అందరి మనోభావాలను గౌరవిస్తే కుటుంబ రక్షకులుగా వ్యవహరిస్తారన్నారు. కుటుంబ సభ్యులందరి భావాలను గౌరవిస్తే సంతోషకరమైన కుటుంబంగా వర్ధిల్లుతుంది. భార్య ప్రశాంత స్వభావం కలిగి ఉంటే ఇంట్లో ఎప్పుడూ ఆనందం ఉంటుంది. అతను అన్ని కష్టాలను లేదా బాధలను భరించగలడు. ఓర్పుగల స్త్రీ తన భర్తకు కష్టాల నుండి బయటపడడానికి సహాయం చేస్తుంది.
అసూయలేని స్త్రీ అసూయలేని స్త్రీలు అసూయలేని స్త్రీలు కుటుంబాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తారని, కుటుంబంలో అందరినీ ప్రేమించే మహిళలే కుటుంబానికి గొప్ప బలమని, నాణ్యమైన ఆలోచనలు ఉన్నవారెవ్వరూ కుటుంబానికి దూరంగా ఉండలేరన్నారు చాణక్యుల వారు. ఆమె తన భర్త, పిల్లలను చాలా ప్రేమిస్తుంది. తన కుటుంబాన్ని రక్షించడానికి ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటే ఆ ఇల్లు స్వర్గంలా మారుతుందన్నారు. సిరి సంపదలు వస్తాయని చాణక్యుల వారు నీతిశాస్త్రంలో తెలిపారు. ఇలాంటి లక్షణాలున్న మహిళ భాగస్వామిగా లభిస్తే అలాంటి పురుషులు ధనవంతులు అవుతారని చాణక్యుల వారు వివరించారు. ఈ విషయాలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి subscribe my channel, give me your support. Thank you for watching. Thank you.